హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు అండి. ఆడవాళ్ళకి ఆషాఢ మాసం అన్నా శ్రావణ మాసం అన్నా ఏదైనా పండగ రోజులే. ఆషాఢ మాసం కూడా తీసేయకూడదండి. చక్కగా అమ్మవారికి బోనాలు పోస్తారు, కూరగాయలతో అలంకరణలు చేస్తారు, రకరకాలుగా నాలుగు శుక్రవారాలు కూడా రకరకాలుగా పూజిస్తారు అమ్మవారిని అయితే ఈ ఆషాఢ మాసంలో కూడా. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఈ ఆషాఢ మాసంలో నవరాత్రులు ఉన్నాయి కదండి. వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా ఉన్నాయి. చేసుకునేవాళ్ళు అంటే నిష్టగా చేసుకునేవాళ్ళు వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా చక్కగా పాటిస్తున్నారు, చాలామంది పాటిస్తున్నారండి. ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. మనకి అంటే పూజ చేసేటప్పుడు ఏ పొరపాటు జరిగినా ఆ అమ్మవారు చక్కగా దయ తెలిసి ఆ పొరపాటును అనేది మన మీదకి ఆగ్రహంగా చూపించకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే చక్కగా అందరూ చేసుకుంటున్నారు. అలానే నా వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారేమోనని కామెంట్ చేయండి. ఈ కదండి వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకునే వాళ్ళు. నేనైతే చేయట్లేదండి, మామూలుగా పూజ అయితే చేసుకున్నా. ఆషాఢ మాసం కదా అందుకని చెప్పి నేను మామూలుగానే పూజ చేసుకున్నాను. అందుకని ఈ ఐదు నిమిషాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుందాం. ఆషాఢ మాసంలో ఫస్ట్ శుక్రవారం కదండి, అందుకని మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నా ఐదు నిమిషాలైనా. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను షిరిడి వెళ్ళొచ్చాను కదండి. షిరిడి వెళ్ళొచ్చిన వీడియోస్ అనేవి నేను పెట్టడానికి నాకు లేట్ అయిపోతుంది, ఎందుకో కూడా చెప్తానండి. అయితే వీడియోస్ అనేవి నాకు నెట్ సరిపోవట్లేదండి. వీడియోస్కి నెట్ సరిపోక ఆ వీడియో అనేది డిలీట్ అయిపోతుంది. అలాగా వీడియో పెట్టినాక నేను రెండు సార్లు మూడు సార్లు డిలీట్ చేసుకొని అప్పుడు వీడియోస్ అనేది పెట్టాల్సి వస్తుంది. నాకు నెట్ అస్సలు సరిపోవట్లేదండి, ఎందుకో ఏమో. అంతకుముందు అంటే ఇప్పుడు మరి లెంత్ వీడియో లెంత్గా ఎక్కువ అవటానా ఎలాగో నాకు తెలియట్లేదు. అక్కడికి మా అబ్బాయిని అడిగాను, అడిగినా కానీ ఆ సిగ్నల్ సరిగ్గా అందట్లేదు అది ఇదని మా అబ్బాయి చెబుతున్నాడు. ఆ సిగ్నల్ అందక నెట్ ఆగిపోయి మా వీడియో మళ్ళీ సిగ్నల్ అంది నెట్ అందుకుంటున్న టయానికి వీడియో ఆగిపోతుందండి, వీడియో ఎక్కట్లేదు. అలాగే మళ్ళీ డిలీట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ పెట్టాల్సి వస్తుంది అనమాట. అలాగే నాకు నెట్ సరిపోవట్లేదు. మరి మీకు షిరిడి వీడియోలు నేను ఎప్పుడు పెడతానో నాకైతే తెలియదు, కానీ వెయిటింగ్ చేసి పెట్టుకున్నానండి వీడియోస్ అన్నీ. షిరిడి వీడియోస్ అయితే మీకు కంపల్సరీ పెడతాను, పెట్టకుండా అయితే ఉండను, పెడతాను. మీ దాకా తీసుకురావాలనేదే నా కోరికండి. ఆ వీడియోస్ అనేది షిరిడి వెళ్ళాను కదా, తెలియని చాలా చెప్పి అంటే ఫస్ట్ టైం నేను వెళ్ళాను కదా షిరిడి, నాకు తెలిసిన నేను పడ్డ ఇబ్బందులు అలాగా మీకు ఆ వీడియోలో షేర్ చేశాను. కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే వీడియో చూస్తే తెలుసుకుంటారు కదా అని ఆశ అండి, అంతకుమించి ఇంకేం లేదు. రెండు మూడు సార్లు వెళ్ళే వాళ్ళకైతే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది అక్కడ ఇబ్బందులు కానీ ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అనేది వాళ్ళకి అర్థమైద్ది. వెళ్ళని వాళ్ళ కోసం వీడియో అనేది చేశాను. వీడియో అయితే యూట్యూబ్లోకి రావట్లేదండి, అది ఎప్పటికి వచ్చిద్దో తెలీదు. కానీ ఆ నెట్వర్క్ అనేది నాకు సహకరించట్లేదనమాట, సిగ్నల్ లేక అది ఎప్పుడు ఇదైద్దో ఏమో తెలీదు. వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి కదండి. ఇక నేనైతే ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం రోజు పూజ అనేది మా ఇంట్లో ఎలా చేసుకున్నానండి, ఎలా ఉంది ఏంటిదనేది మీరే కామెంట్ చేసి చెప్పాలి నాకు. మీరందరూ పూజ చేసుకున్నారా? పొద్దున్నే లేచి పూజ చేసేసుకునే ఉంటారు. నా వీడియో మీ దాకా రావడానికి లేట్ అయిందనమాట. లేట్ ఎందుకైందో కూడా చెప్పాను కదా, నాకు సిగ్నల్ సరిగ్గా అందట్లేదు, నెట్ సరిపోవట్లేదు. అందుకని నేను వీడియోస్ పెట్టడానికి చాలా వరకు నా వీడియోస్ రావడానికి కారణం కూడా అదేనండి. నేను ఎమ్మటెమ్మటే వీడియోలు పెడదాం అనుకుంటున్నా, కానీ అసలు నాకు వీడియోలు నెట్ సరిపోవట్లేదు, వీడియోలు యూట్యూబ్లోకి రావట్లేదు కూడా. అదండి కారణం, కా సేమ్ కారణం అయితే అదేనండి. నాకు నెట్ సరిపోకనే, నాకు అంటే నా ఫోన్లో ఉన్న నెట్ సరిపోక వీడియోస్ అనేవి డిలీట్ అయిపోతున్నాయి. లాస్ట్ దాకా ఎక్కుతుంది, నెట్ అయిపోయి వీడియో డిలీట్ అయిపోతుందండి. మళ్ళీ పెట్టేసరికి మళ్ళీ సరిపోవట్లేదు, అలా సరిపో అలా అయిపోతుంది అనమాట నా వీడియోల పరిస్థితి. అందుకే మీకు వీడియోలు ఎమ్మటెమ్మటే నేను పెట్టలేకపోతున్నాను. ఇక అదండి, మనకు ఆషాఢ మాసం అయిపోయిందంటే శ్రావణ మాసం, శ్రావణ మాసం ఎప్పుడు వచ్చిందని అలా మనం ఎదురు చూస్తూ ఉంటాము. అలానే ఆషాఢ మాసంలో కూడా తీసేసేది ఏమీ లేదండి. చక్కగా అమ్మవార్లకు అలంకరణ చేసి చక్కగా పూజ చేస్తారు. బోనాలు కూరగాయలతో పూ అలంకరణ చేస్తారు, బోనాలు పోస్తారు. హైదరాబాద్లోనైతే కాళికా అమ్మవారికి అయితే చక్కగా బోనాలు పోస్తారు. ఈ నెలంతా కూడా చక్కగా అంగరంగ వైభవంగా ఉంటుంది అనమాట. అక్కడ అంత బాగుంటుంది అమ్మవారిని అలంకరణ, అది చాలా బాగుంటుంది. ఇక అదండి, ఈ శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉందాం అందరమే, ఎదురు చూస్తామండి వరలక్ష్మి శుక్రవారం కోసం ఎప్పుడెప్పుడు చేసుకుందామా, అందరిని ఎప్పుడు పిలుచుకుందామా అని అన్న ఎదురు చూస్తూ ఉండండి. అలాగే ఈ నెలంతా కూడా చక్కగా అమ్మవారిని పూజ చేసుకొని అలంకరణ చేసుకొని చక్కగా పూజ చేసుకోండి. తెల్లారగట్టలేసి అందరూ పూజ చేసుకొని ఉంటారు. ఇక నావి నేనైతే మామూలుగానే లేసానులేండి, తెల్లారగట్ట అయితే లేగలేదు, మామూలుగా ఆరింటికే లేసాను. లేచి ఇక పూజ చేసేసుకుంటున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి.